అంటే నేను టు బీ ఆనెస్ట్ మొన్న నేను రాజ్ తరుణ్ ఇద్దామని అయితే అనుకోలేదండి. నాకు ఆ థ్రెట్ కానీ డ్యామేజ్ కానీ మాది వల్ల వచ్చింది. అంటే ఇతను ఏదో గడ్డి గడ్డి తింటున్నా తినడు అని కాదు, కానీ ఇప్పుడు ఇతని పైన ఇస్తున్నానండి.
ఇప్పుడు మీరు ఆ కంప్లైంట్ కంప్లైంట్ ద్వారా పోలీసులు ఏం చెప్పాలి?
నాకు అతను క్రూరం చూపించే మనిషి కాదండి, సాఫ్ట్, ఓపెన్ గా చెప్తున్నా.
మరి ఆయన మీ మీద అన్ని అలిగేషన్ చేస్తున్నారు.
చేస్తున్నాడు చేస్తున్నాడు అంటే అది నా బాధ. నేను ఎన్ని రోజులు చెప్పుకోలేదు, దానికి క్షమించండి. నాకు తెలియదు ఇలాంటి ఒక రోజు వస్తుందని.
మీరు ఫైనల్ గా ఒకటి క్లారిటీ ఇవ్వండి, ఒక క్లారిటీ ఇవ్వండి. మా- మా- మస్తాన్ సాయి మీ ఇంట్లో ఉంటున్నాడా? మీతో కలిసి ఉంటున్నాడా?
లేదండి, ఒక్కటి అక్కడ ప్రూవ్ చేయమనండి. మస్తాన్ సాయి గుంటూరులో ఉంటాడు, మా ఇంట్లో ఎందుకు ఉంటాడు? కొన్ని మస్తాన్ సాయితో ఉంటే నాకు రాజు కావాలని ఎందుకు అంటాను? నాకు ఉంటుంది.
మీరు ఇదే చెప్తూ కానీ మస్తాన్ సాయితో కూడా రిలేషన్లో ఉన్నారని చెప్పి రాజ్
లేదండి, నాతో నాకు జైల్లో ఉన్నప్పుడు కూడా అతను రాలేదు. నాతో ఎవరైనా ఒక మనిషి మాట్లాడితే చాలు, అది ఎవరైనా సరే.
raj tarun మస్తాన్ సాయి మీరు గోవా అందరూ కలిసి టూర్కి వెళ్ళేవారా?
ఎప్పుడు వెళ్ళలేదు
ఎగ్జాక్ట్లీ ఇందాక మీరు అన్న పాయింట్ మేము రాజు
ఏమో కానీ ఆ డ్రగ్స్ అమ్ముకోనో లేకపోతే అలాంటి ఎప్పటికీ నేను చేయను. కొన్ని ఒకవేళ అలా చేస్తే అన్న బాగుండేదేమో, ఈ దరిద్రుడు డబ్బులు మరి తింటున్నాను అన్న పేరు వస్తుంది. నేను ఒక తులం బంగారం కూడా కొనుక్కోలేదు raj tarun డబ్బులతో ఎప్పుడు. ఇంకా ఇంట్లో ఎక్స్పెన్సెస్ కి ఇంకా ఆ చిన్న వాటికి తప్ప. పోనీ నాకు పది లక్షలు పెట్టి కొనిస్తాడు ఇప్పుడు అతను మరి చూపించమనండి, పర్లేదు. నాకు ఎక్స్పెన్సెస్ కి సర్వైవల్ కి మాత్రమే ఇచ్చేవాడు raj tarun డబ్బులు. నేను ఎప్పుడు తీసుకోలేదు.
నువ్వు ప్రాణం అంటున్నా నీ రాజ్ తరుణే మిమ్మల్ని కొడుతున్నారు,
ఇదే పని.
అవును, కొడుతున్నాడు కొడుతున్నాడు.
మీ పైన ఒక పెద్ద ముద్ర వేశారు.
అవును,
సో అయినా సరే మీరు ఆ రాజే కావాలి.
మరి ఇప్పుడు అండి వద్దు అనుకుని అతనే ఇన్ని తప్పుడు చెప్పి ఇచ్చేశాడు. నేను బయటికి వెళ్తే నన్ను ఎలా బతకనిస్తారు ఒకసారి చెప్పండి.
సో మీరు
డాడీకి ఫోన్ చేస్తే ఒకలా మాట్లాడతాడు, వాళ్ళ తమ్ముడికి ఫోన్ చేస్తే నువ్వు ఎవిడెన్సెస్ పంపించు అంటాడు.
ఆమె కూడా తనే అదే అంటుంది, మీరే వాళ్ళకి ఫోన్ చేస్తున్నారు తప్ప మేము మొదట ఫోన్ చేయలేదని మాల్వి చెప్తుంది.
అవునండి, ఇప్పుడు ఆమె ప్రాబ్లం నాకు కదా, సో నేనే చేయాలి. అఫ్కోర్స్ చేశాను, కానీ నేను థ్రెట్ చేయలేదు. మహా అయితే తిట్టుంటాను, నాకు కూడా బాధ వేస్తుంది. పదేళ్ళు ఆమెకి ఇప్పుడు సంవత్సరం ఉన్నదానికి రాజు అంత లైఫ్ అయితే మరి పదేళ్ళు ఉన్నాను నేను.
మీరు మీడియా ముఖంగా raj tarun మాట్లాడి ఒకసారి ఫోన్ చేయండి, ఏమంటారు?
పది పదిహేను రోజుల నుంచి నన్ను బ్లాక్ చేశాడండి. ఫేస్బుక్, ఇన్స్టా అన్నిట్లో బ్లాక్ చేశాడు. ఇంట్లో నెట్ఫ్లిక్స్ తీసేశాడు, ఎయిర్టెల్ ఫ్యామిలీ నెంబర్ తీసేశాడు, అన్నిట్లో తీసేశాడు.
మన మీడియా మేనేజర్ రాజా దగ్గర.
ట్విట్టర్
మాల్వి వాళ్ళ పేరెంట్స్ మిమ్మల్ని బెదిరించారు అని మీరు స్టేట్మెంట్ పాస్ చేశారు
raj tarun
లావణ్య అట్ లాస్ట్ ఫైనల్ గా సోషల్ మీడియాలో కానీ లేకపోతే ఎంటైర్ ఎపిసోడ్ లో కానీ లావణ్య raj tarun వాడుకొని వదిలేసింది, డబ్బుల కోసం డిమాండ్ చేస్తుంది.
కదా.
ఈ రోజు లావణ్య సెటిల్మెంట్ కోసం ప్రయత్నం చేస్తుంది.
నా కళ అది. దాని తర్వాత మరి ఒక్క రూపాయి లేదు, మరి ఏం తెలియదు నాకు ఇంకా.
ఆ టాక్స్ అన్ని రాస్తారు కదా.
అవును
ఇప్పుడు మీ తమ్ముడు డబ్బులు అడగడం కూడా దానికోసమేనా?
అవును, అదే టెన్ డేస్ ఎగో raj tarun నాకు ఫోన్ చేసి డైరెక్ట్ గా I'm done with you అని చెప్పాడు. I'm blocking you, I'm done with you అని. టూ మంత్స్ లో వస్తానని అన్నవాడికి బ్లాక్ ఏంటి అని అడగటంలో ఇప్పుడు ఏం కావాలన్నా నీకు.
వ్యవహారం.
లావణ్య, మీరు చెప్తున్నట్టు రాజు ఇప్పటి వరకు మిమ్మల్ని నాలుగు గోడల మధ్య ఇంట్లో మాత్రమే ఇబ్బంది పెట్టారు.
ఎవ్రీథింగ్. అవును అవును అవును.
కానీ మొన్న మీడియాతో మాట్లాడుతూ అసలు ఆమెకు నాకు సంబంధం ఉన్న మాట విషయమే కానీ చాలా ఏళ్ళుగా దూరంగా ఉంటున్నాం, ఆమె డ్రగ్స్ తీసుకుంటది, నా కళ్ళ ముందు ఎన్నోసార్లు తీసుకుంటది, అందుకే నేను అని అంటే మిమ్మల్ని ఇంతగా ఇంతగా మీ క్యారెక్టర్ని కించపరిచారు.
మరి ఇప్పుడు డెఫినెట్ గా అండి, అతను అతను చెప్పిన నేను విన్నాను. మరి వదిలించుకోవాలి కదండి ఇప్పుడు అతను వదిలించుకోవాలి. అతను ఇప్పుడు ఆమె మంచిది నాకు వద్దు అంటే ఎలా ఎలా వదిలేస్తారు?
ఓకేనా మరి? బాగానే ఉంది. డ్రగ్స్ అలవాటు ఉందా లేదా?
ఏముంది ఇప్పుడు నేను మళ్ళీ చెప్తున్నాను, వరలక్ష్మి టిఫిన్స్ గొడవ తర్వాత నుంచి నా లైఫ్ వేరండి.
Madam cam
ఆ గొడవల్లో
అసలు ఆ గొడవ
అసలు ఏం
వరలక్ష్మి దాంట్లో లేను
ఎందుకు జరిగింది మేడం?
జరిగింది
ఎవరు నేను.
ఆ గొడవ అసలు ఇష్యూ ఏంది? ఆ ఎపిసోడ్ లో మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఏమండి, వరలక్ష్మి దాంట్లో కేసులో కూడా నాకు సంబంధం లేదు. నేను కోర్టు నుంచి ఇన్నోసెంట్ అని నేను వస్తున్నాను వస్తాను. మీడియా సాక్షిగా నేను ప్రామిస్ చేస్తున్నాను.
అసలు ఆ రోజు ఏం జరిగింది? మీరు ఎందుకు ఉండాలి?
అసలు ఆ రోజు జరిగిన ఇష్యూ ఏంది?
ఏమండి, నేను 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 కూడా షార్ట్ ఫిల్మ్ అని వదిలేసానండి. నాకు ఎంతో కొంత అయితే అప్పుడు యాక్సెప్ట్ చేశారు జనాలు. అది వదులుకొని సాక్రిఫైస్ చేసి మరీ నేను రాజ్ కోసం అన్నాను. ఎందుకంటే రాజ్ తన నోటితో తను నాకు చెప్పాడు, నువ్వు కెమెరా ముందుంటే నాకు నచ్చదు, నువ్వు ఇంట్లో ఉండు ప్లీజ్ అని. తన కోసం మాత్రమే నేను ఆపేసాను.
లావణ్య, మీరు ఇంత ఆరోపించి కంప్లైంట్ దాకా వెళ్ళారు. కంప్లైంట్ దాకా వెళ్ళిన వాళ్ళు ఎవిడెన్స్ ఎందుకు తీసుకెళ్ళారు?
మళ్ళీ మీరు అదే క్వశ్చన్ అడుగుతున్నారు. నేను రాసిచ్చింది పిటిషన్ సాఫ్ట్వేర్ చెప్పారు, ఫార్మేట్ సరిగ్గా లేదని. నేను లాయర్తో వెళ్ళలేదు అండ్ మాల్వి పైన పెట్టడానికి మాత్రమే వెళ్ళాను కాబట్టి నేను స్ట్రాంగ్ గా చేయాలి అండ్ క్లియర్ గా ఉండాలి నాకు.
ఎట్లా ప్రెస్ కంప్లైంట్ ఎట్లా ముందుకు వెళ్తారు? ఎట్లా ఎలాంటి ఆధారం ఏంటి సార్? ఎవిడెన్స్
అసలు నోటీస్ ఏమని ఇచ్చారు? ఓకే, ఆధారాలు సబ్మిట్ చేయమని ఇచ్చారా? నాకు
అంతే. సో ఇప్పుడు మీడియాలో కూడా అంతా ఏదో నోటీస్ ఇచ్చాను నాకు ఇది అంటున్నారు. ఎవిడెన్స్ సబ్మిట్ చేయమని మాత్రమే నోటీస్ అండి, అంతే.
అంటే మీరు అలిగేషన్ చేసిన వాటన్నిటికీ కూడా ఆధారాలు సబ్మిట్ చేయబోతున్నారా?
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ అవును ఉన్నాయి.
మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా?
అంటే నేను మీడియా కూడా ఇవ్వడం నా చేతులతోనే జరిగింది, నేనే ఇచ్చాను, ఒప్పుకుంటున్నాను కూడా.
మాల్వి మల్హోత్రా వాళ్ళ బ్రదర్కి మీరు ఫోన్ చేశారా లేక వాళ్ళు మీకు ఫోన్ చేశారా?
ఏమండి, ఇప్పుడు నేను వాళ్ళది తెగ్గొట్టాలి, ఓపెన్ గా చెప్తున్నాను. ఎలా తెగ్గొడతాను? ఈమె చెప్పడం స్టార్ట్ చేశాను నేను. ఆమె నాకు అబద్ధాలు చెప్తుంది. మొన్న మీడియా ముందు ఎలా చెప్పిందో చాలా స్వీట్ గా చెప్తుంది. అదే నిజమా నమ్మేస్తాను. ఒక సిక్స్ మంత్స్ వన్ ఇయర్ మాట్లాడుకున్నట్టున్నారు. అందరి స్టాప్. దాని తర్వాత ఇద్దరు లోకం ఒకటే సినిమా అమ్మాయితో అండ్
సినిమా పేర్లు వదిలేయండి, పేర్లు
అదే పేర్లు గుర్తురాట్లేదు
ఇప్పుడు మీరు
ఎట్లా
నాకు నిజంగా లేదు.
అసలు రాజ్ క్యారెక్టర్ కేవలం తనతో నటించే సినిమాల్లో ఉండే హీరోయిన్స్ తో మాత్రమే ఎఫైర్ కంటిన్యూ చేస్తారు.
అండ్ ఇప్పుడు మొన్న మే లెవెన్త్న మొన్న మే లెవెన్త్న మరి లేరు అని చెప్పారు. Last month Raj Tarun and Malvi Chennai హోటల్లో, హోటల్ గ్రీన్ పార్క్ సర్వైవల్ కోసం మాత్రమే.
మీకు చాలా మటుకు డబ్బులు ఇచ్చాను అని రాజ్ తరుణ్ చెప్తున్నాడు.
రాజ్ తరుణ్ ఎప్పటి నుంచి రాజ్ తరుణ్ ఎప్పటి నుంచి
ఎవ్రీథింగ్ తను ఏం బై ప్రొఫెషనల్ గా ఏ పని చెయ్యదు, జస్ట్ నేను చాలా డబ్బుల వరకు ఖర్చు పెట్టాను, షీజ్ మనీ మైండెడ్ అని.
ఇప్పుడు అమ్మాయి అబ్బాయిలు, అబ్బాయి బయటికి వెళ్ళి పని చేస్తే అమ్మాయి ఇంట్లో నేను చేయాల్సిన దానికంటే ఎక్కువ గుర్తు చాకరీ చేశాను.
ఆ వర్డ్ వాడాలంటే పదిహేను కుక్కలు అండి, ఒక కుక్క తర్వాత ఒక కుక్క పదిహేను కుక్కలు తీసుకొచ్చాడు. అ- అతన్ని నేను ఎంత యాక్సెప్ట్ చేశానంటే అతను ఏం చేసినా సరే యాక్సెప్ట్ చేసి అంత చేశాను.
లావణ్య ఒకటి, రాజ్ తరుణ్ ఎప్పటి నుంచి ఈ
సారీ చెప్తాను, మాల్వి మల్హోత్రాకి గెట్ లాస్ట్ అని చెప్తాను ఫర్ ఆఫ్ our life. నేను నేను చాలా రిక్వెస్ట్ చేశాను ఆ అమ్మాయిని, ప్లీజ్ నా పెళ్లి చేసుకుంది నాకు ఎఫర్ట్ చేయకు అని. ఆమె నాతో మంచిగా మాట్లాడుతూ నేను నేను ఆమెతో ఏం మాట్లాడుతున్నానని రాజు చెప్తుంది. సో అది మాకు ఇంకా డిస్టర్బెన్స్ ఎక్కువ పెంచింది ఇంటర్నల్ గా.
ఈ గొడవ ఇలాగే కొనసాగితే మీరు ఆ కుక్కలను కావచ్చు, ఆ ఇల్లు మెయింటైన్ చేయడానికి కూడా డబ్బులు లేవండి. మరి మీరు ఆ ఇంట్లో కొనసాగుతారు, అసలు మీ భవిష్యత్ పోరాటం ఏ విధంగా ఉంటుంది?
ఏమంటే నేను నేను డిపెండెంట్ అండి. ఒక టైంలో అతను పని చేస్తున్నాను కదా, చేయాల్సిన అవసరం లేదు అన్న దగ్గర ఉన్నాడు. నేను నేను అదే నమ్మాను, అతనే నమ్ముకున్నాను, అలాగే ఉన్నాను. నాకు ఆలోచన కూడా లేకుండే. అండ్ ఇప్పుడు అమ్మాయి ఏం పని చేయదు అంటే పొద్దున్న లేచినప్పుడు సాయంత్రం దాకా నాకు ఇంట్లో పని అయిపోతుందండి.
ఇప్పుడు ఎలా చేస్తారు?
గెట్ లాస్ట్ అంటున్నారు మల్హోత్రాని. సో ఈ రోజు మీడియా ముఖంగా మల్హోత్రా కూడా స్ట్రాంగ్ వార్నింగ్ ఇవ్వబోతున్నారు.
అండ్ మల్హోత్రా మీ మీద కేసు పెట్టినా అని కూడా చెప్తున్నారు.
డెఫినెట్ గా అండి. ఆమె ఇప్పుడు ఆమె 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 ఇప్పుడు మేము పోస్ట్ చేస్తే మాకు ఏం సంబంధం లేదు అంటే నేను నేను ఒక ఆడదాన్ని ఇంకొక అమ్మాయి పైన వచ్చి చెప్పలేను, నాకు నాకు కావాలి అని అబ్బాయి పైన తప్పుగా కూడా చెప్పలేను. చెప్తున్నానంటే వాళ్ళకి ఎంత ఉందో, నా దగ్గర ఏమేమి ఎవిడెన్సెస్ ఉన్నాయో డే వన్ నుంచి వాళ్ళు వాళ్ళు బిహైండ్ కలిసి చేసిన ప్రతి దానికి ఎవిడెన్స్ ఉన్నాయి.
అంటే ఈ ఎపిసోడ్ లో చెప్పాలంటే ఇటు మీ ఫ్యామిలీ
ఇప్పుడు రాజ్ తరుణ్ మీ మీద కేసెస్ పెడతా అని అంటున్నారు, దానికి మీరేం చెప్తారు?
లీగల్ గా వెళ్తారు, ఏదైనా లీగల్ గా వెళ్తాను. తన నా నా సక్సెస్ చూసి
ఏమండి అతను నన్ను వదిలించుకోవడానికి ఎక్కడికైనా వెళ్తాను, జైలుకి వెళ్తాను అని అంటున్నాడు.
అంటే ఒకప్పుడు ఇదే రాజ్ తరుణ్ మిమ్మల్ని లవ్ చేశాను, have that gratitude అని
మరి
నాన్న కొంచెం జరుగు.
అంటున్నారు. ఇప్పుడు టువర్డ్స్ you hatred చూపిస్తున్నారు. అంటే ఇదంతా ఎందుకు, కారణం ఏమైంది?
ఇప్పుడు నేను బయటకు వచ్చి ఇలా చెప్తే ఎవరు యాక్సెప్ట్ చేస్తారు? ఎవరు యాక్సెప్ట్ చేస్తారు? నేను ఎన్ని రోజులు నన్ను భరించను.
పోనీ మీ వ్యవహారంలో మీ పేరెంట్స్ తరఫున కానీ రాజ్ తరుణ్ పేరెంట్స్ తరఫున కానీ మీకు సపోర్ట్ ఉందా?
ఇప్పుడు అంటే రాజ్ పేరెంట్స్ ఇతను తానా అంటే అతను తందానా అంటారండి. నేను అంకుల్ ఏంటని ఫోన్ చేస్తే మమ్మల్ని మేము ఏం చెప్పగలమమ్మా, మమ్మల్ని అడిగి అన్ని రికార్డింగ్స్ కూడా నా దగ్గర ఉన్నాయి, మమ్మల్ని అడిగి మేము చేసుకుంటామన్నాడా ఇప్పుడు మేము అని చెప్పడానికి we are helpless. అతను మళ్ళీ యాక్సెప్ట్ చేయమంటే అది మళ్ళీ యాక్సెప్ట్ చేస్తాం, నీ ఫోన్ ఎత్తొద్దు అంటే ఎత్తము, అది నువ్వు అర్థం చేసుకొని క్లియర్ స్టేట్మెంట్ ఇచ్చేసారు.
ఇప్పటి వరకు రాజు మిమ్మల్ని ఇప్పటి వరకు రాజు మిమ్మల్ని ఇంట్లో మాత్రమే చూస్తున్నారు. కానీ మీరు భర్త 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 అంత తప్పుడు పనులు చేస్తున్నా కూడా, ఒక ఎఫ్ఐఆర్ తర్వాత ఇంకొక ఎఫ్ఐఆర్, ఇంకొక హీరోయిన్, అలా కంటిన్యూస్ ఎఫ్ఐఆర్స్ ఉన్నా కూడా మీరు ఎందుకు రాజ్ తరుణ్ భరిస్తూ వచ్చారు?
అదే నేను అతన్ని ప్రేమించి తప్పు చేశాను కదా, నేను మిస్టేక్ చేశానండి. నేను నా ఓన్ చాయిస్ తీసుకొని మిస్టేక్ చేశాను. మా పేరెంట్స్కి ఇష్టం లేదు. సరే ఈ రోజు అతను హీరో అయి డబ్బులు ఉండొచ్చు, మిస్టేక్ చేశాను, ఇంకా వెళ్ళకూడదు అన్న దాంట్లోనే.
ఓకే, వన్ మోర్ థింగ్ ఏంటంటే మీరు మీరు కొన్ని స్క్రీన్ షాట్స్ పంపించారు.
ఎవరెవరితో అఫైర్
ఏదైతే మే లెవెన్త్ నుంచి టెన్త్ నుంచి ట్వెల్త్ వరకు వాళ్ళిద్దరు ఒకటే హోటల్లో ఉన్నారు. దానికి మాల్వి మనతో ఒక కమెంట్ చేసింది, నేను అప్పుడు చెన్నైలో ఉన్నాను అని, నేను షూటింగ్ చేస్తున్నాను అని. మరి చెన్నై పార్క్ స్క్రీన్ షాట్స్ మీరు మీడియాలో రిలీజ్ చేశారు, దానికి మీకు ఇంకేమైనా ఆధారాలు ఉన్నాయా మీ దగ్గర? వాళ్ళిద్దరు కలిసి ఉన్నారు
అలా ఒక్క రోజుది కాదండి, వన్ ఇయర్ నుంచి ఉన్నాయి నా దగ్గర.
కానీ అవన్నీ ఫేక్ అని అంటుంది కదా.
ఒక్కసారి మీరు ఒక కాల్ చేసి అడగచ్చు కదా, హోటల్ చేయండి ప్లీజ్.
అంటే ఎవరికి
ఇక్కడి నుంచి కాల్ చేయండి.
చాలా మంది హీరోయిన్లు అతని దగ్గర ఉన్నట్టున్నారు. ఎవరెవరికి మీరు చూసారు, ఎవరెవరు మీ చెప్పిన చెప్పారు?
నాకు కన్ఫర్మేషన్ ఉండి చెప్పిన పేర్లు అండి. కానీ మరి మళ్ళీ ఇప్పుడు ఇందులో వాళ్ళ పేరు చెప్తాను. అండ్ అతను కూడా అప్పుడే చెప్పొద్దు, will take the time and will let people know అని చెప్పారు.
రాజ్ తరుణ్ పదే పదే చెప్తున్నాడు, రాజ్ తరుణ్ పాటు మీరు డ్రగ్స్ తీసుకుంటారు. ఎన్నిసార్లు ఎన్నిసార్లు చెప్పినా అమ్మాయి వినడం లేదని, కానీ మీరు చెప్తున్నారు కావాలని ఉద్దేశపూర్వకంగా కేసు చూశారు. రాజ్ తరుణ్
ఏమండి
డ్రగ్స్ అలవాటు ఉందా?
ఏమన్నా
ఏమండి నన్ను వదిలించుకోవాలి అదే రీజన్ అయితే ఇన్ని పది సంవత్సరాలు ఆగాల్సిన అవసరం లేదు. ఇప్పుడు అదే రాజ్ తరుణ్ మరి మీడియాలో మళ్ళీ అరెస్ట్ అయిన రోజు ఎందుకు వచ్చి చెప్పలేదు ఇదే మాట? ఇదే మాట రాజ్ తరుణ్ ఆ రోజు అరెస్ట్ అయినప్పుడు ఎందుకు బయటకు వచ్చి చెప్పలేదు? అప్పుడే చెప్పేసి ఉంటే జైలు నుంచి బయటకు వచ్చేప్పుడు ఇదంతా ఉండేది కాదు కదా.
అంటే ఇన్నేళ్ల జర్నీలో రాజ్ తరుణ్ ఎప్పుడైనా డ్రగ్స్ తీసుకున్నట్టు మీకు ఏమన్నా తెలుసా?
లేదు లేదు లేదండి. ఇప్పుడు ఇప్పుడు అతని మీద కోపంతో అన్యాయంగా అయితే చెప్పాల్సిన అవసరం లేదు. అండ్ అతను ఎవరైనా జాయింట్ అలా స్మోక్ చేసినా అలా వెళ్ళిపోతాడు. That kind of person.
మీకు సంబంధించి లేకపోతే రాష్ట్రం కావాలని
నేను నాకు రాసి అయితే నేను బతకలేనండి. నేను నాకు ఏమో నేను నేను ముసల్దాన్ని అయిపోయినా ఫొటోస్ ఇచ్చాను, వీడియోస్ ఇచ్చాను, బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ ఇస్తాను, కాల్ లిస్ట్ ఇస్తాను, అండ్ వాళ్ళ హోటల్ స్టే ఇస్తాను. ఇంకెంతకంటే ఇంకేం చెప్పాలి నాకు తెలియదు.
వాళ్ళ బ్రదర్ ఎగ్జామ్
నేను మీడియా ఏమంటే ఇప్పుడు రాజ్ తరుణ్ నేను బ్లాక్ మెయిల్ చేస్తాను అంటాడు. ఇప్పుడు ఒక అన్యాయం జరిగితే ఎక్కడికి వెళ్తాం? పోలీసుల దగ్గరికే కదా వస్తాము. నేను పోలీస్ స్టేషన్కి వెళ్తాను అంటే అతను నాకు బ్లాక్ మెయిల్ చేస్తున్నావు అని అంటాడు. న్యాయం కోసం నీకు ఎక్కడికి వెళ్ళాలి?
మీరు ఒక ఆరోపణ కూడా చేశారు, హిమాచల్ ప్రదేశ్ సంబంధించి ముఖ్యమంత్రి రిలేషన్స్ లో వీళ్ళంతా ఉన్నారు.
అవును, దానికి కాల్ రికార్డింగ్స్ కూడా నా దగ్గర ఉన్నాయి. ఆ మెసేజ్ మాల్వి మల్హోత్రా వాళ్ళ తమ్ముడు చెప్పాడు, రాజ్ కూడా చెప్పాడు. ఇద్దరికి కూడా ఇప్పుడు నువ్వు మళ్ళీ లోపలికి వెళ్తే బయటికి కూడా రావు అని చెప్పాడు.
ఏమని చెప్పారు? హిమాచల్ పర్టిక్యులర్ గా సంబంధించి
పర్టికులర్ గా రాజ్ మళ్ళీ మీకు చెప్తున్నాను, నేను ఒక పార్టీకి వెళ్ళినప్పుడు ఆ పార్టీలో జరిగిన ఒక మైండ్ గేమ్ గొడవ నుంచి ఒక ఫియర్ వల్ల మాత్రమే నా డివైసెస్ లో ఏమంటారు వీడియోస్ తను కాపీ చేసుకున్నాడో లేకపోతే ఎవరో కాపీ చేసుకున్నాడో లేకపోతే తనవి నేను తీసుకున్నాను అన్న ఒక ఇష్యూస్ వల్ల, అండ్ అది కోర్టులో ఉంది, అది నేను నేను సాల్వ్ చేసుకుంటాను.
అండ్ మస్తాన్ మిమ్మల్ని
దయచేసి
ఈ కోర్టు కేసు గురించి అడగట్లేదు.
కొట్టాడు, అబ్యూజ్ చేశాడు అని చెప్పి రాజ్ తరుణ్ కొన్ని ఫొటోస్ చూపించడం జరిగింది.
అవును అవును అవి నేను చెప్తాను, కొట్టడం ఇది కాదు. సో గుంటూరు నేను వెళ్ళినప్పుడు వాళ్ళ చెల్లి పెళ్లికి వెళ్ళామండి. రాజ్ తరుణ్ నన్ను ఇన్వైట్ చేశాడు. అండ్ అండ్ రాజ్ తరుణ్ ఏదైతే చెప్తున్నాడో అతను ఉండగా మేము ఇంట్లో రూమ్ లో ఉన్నాము అన్నది చాలా తప్పు. ఎప్పుడు ఏ రోజు కూడా నేను మస్తాన్ అలా కపుల్ లాగా కలవడం అన్నది జరగలేదు. ఈవెన్ నా ఫ్రెండ్స్ కానీ రాజ్ తరుణ్ కానీ ఉన్నప్పుడే అతను వచ్చేవాడు. ఇప్పుడు ఇన్విటేషన్ వచ్చి వాళ్ళ చెల్లి పెళ్లికి అని ఇన్విటేషన్ ఇచ్చాడు. మేము గుంటూరు పెళ్లికి వెళ్ళాము. అతనికి వాళ్ళు పీపుల్ నేను మా చెల్లి పెళ్లి చెడగొట్టడానికి వస్తున్నాను అనుకుని ఒక ఫియర్ లో మాకైనా అతను ఒకవేళ డైరెక్ట్ గా నాకు నేను ఇంకో అమ్మాయితో అఫేర్ ఉంది నాకు అని చెప్పున్నా నేను వదిలేసేదాన్ని.
ఓకేనా ఇప్పుడు?
కానీ నన్ను తప్పుడు దాన్ని చేసి అతను వెళ్ళిపోతే నేను బతకలేను సొసైటీలో తలెత్తుకొని.
మాన్యువల్ పెట్టినా పెట్టినా మాన్యువల్ ఇప్పుడు అయిందా?
ఈ డ్రగ్స్ కేసుకి దానికి కూడా నాకు సంబంధం లేదు.
కనెక్ట్ అయ్యండి. ఓకే.
ఒక ఒక అమ్మాయిగా నేను ఎంత భరించకూడదో అంత భరించి హెల్ప్ చూసేస్తున్నాను.
ఇప్పుడు
దానికి తోడు యూట్యూబ్ లో కమెంట్స్ ఇవన్నీ కూడా వస్తున్నాయి.
అయిందన్నా?
ఇంకా అవన్నీ వద్దు ప్లీజ్.
ఓకేనా? ఆడియో ఓకేనా?
నేను ఒక ఫోర్టీన్ ఇయర్స్ నుంచి రిలేషన్షిప్ లో ఉన్నానండి. అండ్ లెవెన్ ఇయర్స్ నుంచి టుగెదర్ లివింగ్ రిలేషన్షిప్ లో ఉన్నాం. గుడిలో తాళి కట్టడం అయితే జరిగింది. కాకపోతే పెద్దవాళ్ళ లవ్ మ్యారేజ్ అవ్వడంతో రిజిస్టర్ చేసుకోలేదు. సో అతని అతని కన్సిడరేషన్ లో లివింగ్ రిలేషన్ ఓకే అంటే I agree దానికి.
రాజ్ తరుణ్ ఎంతగా
అంటే నాకు అమౌంట్ యాక్సెస్ కట్ చేశాడు. దాని తర్వాత నా మీద చెడుగా చెప్పాలి, యాంటీగా చెప్పాలి. యాంటీగా ఏమున్నాయి చెప్పడానికి? నేను నా పైన ఉన్న డ్రగ్ కేసు చూపిస్తున్నాడు, మస్తాన్ పైన ఉన్న కేసు చూపిస్తున్నాడు. మీరు ఇంకా అర్థం చేసుకోవాలి.
మీరు రిలేషన్ లో ఉన్నప్పుడు ఒక
హండ్రెడ్ పర్సెంట్ అండి. ఎందుకు అండ్
లావణ్య గారు, మీరు ప్రస్తుతం ఒక విల్లాలో ఉంటున్నారా? విల్లా ఎవరి మీద రాజధాని మీతో రిలేషన్ మీకు ఇచ్చారా ఏంటది?
హలో, కేబుల్ కేబుల్
raj tarun నాకు అలా ఇవ్వడం ఏమి కాదండి. నేను అతను నా మెట్ట ఎప్పుడైతే తాళి కట్టాడో అప్పటి నుంచి టూ థౌసండ్ ఫోర్టీన్ నుంచి మేము రెంటెడ్ హౌసెస్ లో ఉన్నాం. ఇప్పుడు ట్వంటీ ట్వంటీ జాన్లో షిఫ్ట్ అయ్యాము.
వస్తున్నా వస్తున్నా లైట్గా సౌండ్.
ట్వంటీ ట్వంటీ జాన్లో షిఫ్ట్ అయ్యాము.
లావణ్య గారు, ఒకటి ఆయనేమో ఓన్లీ రిలేషన్షిప్ అంటున్నారు, మీరు గుళ్ళో పెళ్లి చేసుకున్నారు అంటున్నారు. సో గుళ్ళో పెళ్లి చేసుకున్నప్పుడు ఫోటోలు కానీ సర్టిఫికేట్ కానీ ఉందా?
లేదండి, ఉన్నాయి. అండ్ అప్పుడు దిగినప్పుడు ఏదో సెల్ఫీస్ దిగాము, కానీ టూ టైమ్స్ నా ఫోన్ తను హార్డ్ రీసెట్ చేయడం జరిగింది. ఎక్కడో హార్డ్ డిస్క్ లో అయితే ఉంటాయి. If I find I definitely give.
And మీ ఇద్దరి మధ్యలో ఫిజికల్ కనెక్షన్ లేదు అని చెప్పి raj tarun కొట్టి పారేస్తున్నారు. అండ్ ఆల్సో లెవెన్ ఇయర్స్ ఉన్నప్పుడు పెళ్లి చేసుకున్నారని చెప్తున్నారు, ఇప్పటి వరకు ఎందుకు బయటికి రాలేదు? అంటే ఏదైతే మీడియాకే కానీ లేకపోతే సొసైటీకి ఎందుకు raj tarun మిమ్మల్ని పరిచయం చేయలేదు? ఒకవేళ లెవెన్ ఇయర్స్ పెళ్లి చేసుకున్నట్టు ఇప్పటికి పిల్లలు కూడా ఉంటారు కదా అనేది ఒక క్వశ్చన్.
సో మేము నేను ఇప్పుడు అతను హీరో అయ్యాక రాలేదు అతని లైఫ్ లోకి. అతను వైజాగ్ లో ఉన్నప్పటి నుంచి మేము పరిచయం మాకు. అండ్ తను ఉయ్యాల జంపాల సినిమాకి ఏడీగా వర్క్ చేస్తున్నప్పుడు కూడా మేము కలిసే ఉండేవాళ్ళం, అంటే పక్క పక్కన ఫ్లాట్. ఇంకా మీకు తెలుసు కొత్త వాళ్ళకి అఫేర్ ఉండడం అనేది అయితే జరుగుతుంది. అండ్ అఫేర్ గురించి మాట్లాడినప్పుడు నాకు థ్రెట్ చేశారు. ఇండైరెక్ట్ గా కొన్నిసార్లు ఒప్పుకున్నారు, డైరెక్ట్ గా కొన్నిసార్లు ఒప్పుకున్నారు. ఇంకా ఆర్గ్యుమెంట్ ఆర్గ్యుమెంట్ తర్వాత థ్రెట్ చేశారు. దాని మీద నాకు
నిన్న మాల్వి మల్హోత్రా మీరైతే అసలు ఎఫ్ఐఆర్ లేదు, ఎటువంటి సంబంధం లేదు, అదే విధంగా ఇదంతా ఫేక్ అని చెప్తున్నారు. దాని నుంచి అంటే రాజ్ తరుణ్ కి మాల్వి మల్హోత్రాకి ఎఫ్ఐఆర్ ఉందని మీరు ఎలా చెప్తారు?
హలో,
raj tarun కి మాల్వి మల్హోత్రాకి ఎఫ్ఐఆర్ ఉందని మీరు ఎలా ప్రూవ్ చేస్తారు?
కొట్టుకుంటాం కింద ఉంది. బాగాలేదా ఆడియో?
ఉంది కాబట్టి నా ఫైట్, వాళ్ళకి ఎఫ్ఐఆర్ ఉంది కాబట్టి నా ఫైట్.
కెమెరాస్ చూడండి.
ఏ కెమెరా తీసుకుంటే అసలు
లేనిది తీసుకొచ్చి నా నా లైఫ్ నేను రోడ్డు మీద పెట్టి చేయాల్సిన అవసరం అయితే నాకు లేదు.
ఆడియో బాగాలేదా?
కంప్లీట్ గా మొత్తం మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? అసలు ఏం జరిగింది రాజ్ తరుణ్ వాళ్ళ
రాయచరకుని బాగానే ఉందన్నారు మరి ఆడియో ఇందాక.
కంప్లైంట్ ఇవ్వలేదండి. మస్తాన్కి నాకు గొడవ అయ్యింది. ఆ గొడవ మీద కంప్లైంట్ ఇచ్చాను. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత కూడా నాకు పోలీస్ అను లేకపోతే ఫైట్ చేసే ఓపిక కూడా ఇవ్వలేదు. We came at compromise state and compromise అయ్యాము.
ముఖ్యంగా మీరు మస్తాన్ పైన మస్తాన్ పైన ఇచ్చిన కంప్లైంట్ ఏంటి? raj tarun ఆరోపిస్తుంది ఏంటంటే మస్తాను మీ పైన అసహ్యం చేశాను, నేను మస్తాన్ని పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాను అని రాజ్ తరుణ్ చేసిన ఆరోపణ.
సో అది సో అది చాలా మంది దాంట్లో మైండ్ గేమ్స్ ఉన్నాయండి.
అసలు గుంటూరులో మీరు గుంటూరులో మీరు ఇచ్చిన కంప్లైంట్
టాంట్ చేయడము, లేకపోతే నాకు కోపం ఉందనో, లేకపోతే నాకు పొగరుందనో మైండ్ గేమ్స్ అన్నది జరిగింది. అండ్ ఒక టెన్ మెంబర్స్ వరకు పీపుల్ ఉన్నారు. ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ఏంటి అని కట్ చేసుకుంటూ కట్ చేసుకుంటూ వస్తే నాకు మస్తానికి we both got played అని అనిపించింది. జస్ట్ because survival వాటి కోసం నేను మస్తాన్ విక్టిమ్స్ అనే చెప్తాను. లేదు ఇప్పుడు ఇప్పుడు ఒక ఇల్లీగల్ అఫైర్ పెట్టుకోవడానికి ఎవరు కేసు పెట్టి చేయరు. సో అంటే అది కోర్టులో ఉంది, నేను ఫైట్ చేస్తున్నాను, కోర్టులో ఉన్నదాన్ని అడగొచ్చు ప్లీజ్.
అంటే ఎగ్జాక్ట్ who is Mastan
రాజ్ తరుణ్తో రిలేషన్
లేదండి, మళ్ళీ వచ్చిన తర్వాత డిస్టర్బెన్సెస్ వల్ల నాతో మాట్లాడటం మానేశారు, అంటే గొడవలు అయ్యాయి నాకు.
అని మీరు అనుకుంటున్నారా, లేకపోతే మల్హోత్రా ప్రస్తావన వచ్చిన ప్రతిసారి మీ మధ్య గొడవలు జరిగాయి?
మరి ఆమెకి నేను ఉంటే ఏం ప్రాబ్లమో నాకు తెలియదు. ఒకవేళ ఒక కపుల్స్ అఫేర్ ఉన్నా సరే ఆమె అతని లైఫ్ లో ఏది ఉందో అది యాక్సెప్ట్ చేసి మరి ఆ ఉమెన్ ఉండాలి. అంత ఓపెన్ గా ఉన్నప్పుడు ఒక వన్ మంత్ తర్వాత ఆమె రాజుకి ప్రెషర్ ఇవ్వడం స్టార్ట్ చేసింది, but Lavanya should go, why is staying అన్న దగ్గర. సో అది నాకు రాజ్ ఇండైరెక్ట్ గా గొడవ పడేవాడు, రాజ్ ఇండైరెక్ట్ గా గొడవ పడేవాడు నాతో. అండ్ ఒక వన్ టూ మంత్స్ తర్వాత మాల్వీ జరిగిందని నాకు అర్థమైంది.
అంటే మాల్వి మల్హోత్రా కాల్ చేసిన సమయంలో మిమ్మల్ని బెదిరించారని మీరు ఒక కంప్లైంట్ లో పేర్కొన్నారు. అసలు మీరు కాల్ మాట్లాడినప్పుడు వాళ్ళు ఏమని మిమ్మల్ని బెదిరించారు? మాల్వి మల్హోత్రా కాదు, వాళ్ళ సోదరుడి పైన మీరు ఇచ్చినటువంటి కంప్లైంట్ లో సారాంశం ఏంటి?
ఏమండి, అది ఒక కాల్ తో ఎప్పుడు జరగలేదు, చాలా కాల్స్ అన్నది. ఎందుకంటే ఒక ఫోర్ మంత్స్ నుంచి ఫైవ్ మంత్స్ నుంచి ఫోర్ మంత్స్ నుంచి ఫైవ్ మంత్స్ నుంచి డిస్కషన్ అన్నది జరుగుతుంది. ఒకటి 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 అని చెప్పలేను కదండి. ఆ టైం ఇంత కెమెరాస్ ఇదంతా.